తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక పెద్ద శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఈరోజు మీ అందరి ఖాతాల్లో Rythu Bharosa డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఇంకొక 10 నుంచి 20 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. మనకి ప్రభుత్వమే క్లారిటీగా ఇన్ఫర్మేషన్తో సహా చెప్పడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు విడుదల చేస్తున్నాం ఈ రోజు అందరికీ అని చెప్పి. అయితే ఇక్కడ తాజాగా ఇక్కడ ఎవరైతే 20 ఎకరాల వరకు ఉన్నారో వాళ్ళందరికీ పడుతున్నాయి అనమాట. ఈరోజు మీ ఖాతాలో ఈరోజు డబ్బులు పడ్డ తర్వాత మీరు ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి, మీకు ఎన్ని ఎకరాలకి ఈరోజు డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేసిందని. ఒకవేళ ఈరోజు మీ ఖాతాలో డబ్బులు పడకపోతే మీది ఏ జిల్లా, మీకు ఎన్ని ఎకరాలకి డబ్బులు పడలేదు అన్న దాని గురించి కామెంట్ చేస్తే మీకు ఎందుకు పడలేదు, ఎప్పుడు పడతాయని చెప్పి నేనైతే స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. 4 ఎకరాల లోపు రైతులందరికీ ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న వారందరికీ అయితే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి అది అధికారులు అయితే చెప్తున్నారు. నిధులు సర్దుబాటు అనంతరం మేమైతే జమ చేస్తామని చెప్పేసి అయితే స్పష్టంగా అయితే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ఏమన్నారంటే ఇక్కడ ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు అనేవి సర్దుబాటు అయిన వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా, ఇప్పుడు ఆల్రెడీ నిధుల విషయంలో స్పష్టత వచ్చింది మీ అందరికి కూడా, డబ్బులు అనేవి విడుదల చేసినట్టు. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ ఏంటంటే అమౌంట్ కనుక మీకు పడాలంటే తప్పకుండా మీరు సాగు చేసే భూములు అయితే ఉండాలన్నమాట. సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుంది. ఒకవేళ మీరు సాగు చేయనట్టయితే మీకు మీ ఖాతాలో డబ్బులు అయితే పడవన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా ఉందన్నమాట. అధికారులు అయితే ఇక్కడ మనకి ఏమని చెప్తున్నారంటే అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా మీ ఖాతా నుంచి మెసేజ్ వస్తాయి చూసుకోండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఓకే గైస్, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేసేయండి.